బడ్జెట్లో ఉద్యోగులకు నిరాశ. అవును, బడ్జెట్లో ఉద్యోగులకు నిరాశ కలిగించింది. ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్ర ప్రసాద్ అసెంబ్లీలో ప్రవేశపెట్టిన ఓటాన్ బడ్జెట్లో ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల ఆశలపై నీళ్లు చల్లారని, జూలై 2023 నుండి ఎంతో కాలంగా ఆశతో ఎదురు చూస్తున్న మధ్యంతర భృతి ఐఆర్ 12వ పీఆర్సీపై బడ్జెట్లో ప్రస్తావించకపోవడం, నిధులు కేటాయించకపోవడం శోచనీయమని ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం ఆపస్ రాష్ట్ర అధ్యక్షుడు ఎస్ బాలాజీ, ప్రధాన కార్యదర్శి జీవి సత్యనారాయణ అయితే అన్నారన్నమాట.
మా పిల్లకి ఇంకా ఇప్పుడు 9 సంవత్సరాలు దానికి
ప్రభుత్వం దిగిపోతున్నా కూడా 2003 డిఎస్సి వారికి పాత పెన్షన్ విధానం అమలుకు చర్యలు తీసుకోకపోవడం బాధాకరమన్నారు.
9వ కాలేజీ అన్నాడు.
ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఉద్యోగుల సమస్యల పట్ల సానుకూలంగా
ఎంతో అయిన వాళ్ళకి అవుతున్నాయి పెళ్ళిళ్ళు.
9వ తరగతి.
స్పందించాలని అన్నారు. ఆర్థిక బకాయిలు అన్నీ చెల్లించాలని, మిగిలిన సమస్యలను కూడా సానుకూల దృక్పథంతో పరిష్కరించాలని వీరైతే కోరడం జరిగింది.
20 సంవత్సరాలు దాటిన వాళ్ళకి కంగారు లేదు.
సో ఈ విధంగా బడ్జెట్లో ఏపీ ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఉద్యోగులు, పెన్షనర్లు, అదేవిధంగా ఉపాధ్యాయులకు సంబంధించి తీరని అన్యాయం అయితే జరిగిందని వీరైతే ఐఆర్కి సంబంధించి ప్రస్తావన తీసుకొచ్చారన్నమాట, పీఆర్సీకి సంబంధించి. సో ఒక లైక్ చేయండి, అలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.